హైదరాబాద్లో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. ఆలయాలను అందంగా అలంకరించారు. తెల్లవారుజాము నుంచే సాయిబాబా ఆలయాలకు భక్తులు తరలివస్తున్నారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా నిర్వాహకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. గురు పౌర్ణమికి సంబంధించి పంజాగుట్ట ఆలయం నుంచి మరిన్ని వివరాలు కల్పన అందిస్తారు. కల్పన, గురు పౌర్ణమి పూజలు ఎలా జరుగుతున్నాయి?
గురుపౌర్ణ వేడుకలు నగరంలో ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ నేను పంజాగుట్టలో ఉన్న ద్వారకాపురి కాలనీలో ఉన్న సాయిబాబా మందిరంలో ఉన్నాను. ఒక్కసారి కూడా మనం చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా భక్తుల కోలాహలం అనేది మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున భక్తులంతా వచ్చి బాబాని దర్శించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కూడా మనకు దాదాపు హిందువులు జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణిమకు ఒక ప్రత్యేకత ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణిమ అని అంటా ఉంటారు. గురు సమానులైన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలపటమే ఈ గురు పౌర్ణిమ ముఖ్య ఉద్దేశం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తి స్వరూపమే గురువు అని కూడా అర్థం అంటూ ఉంటారు. ఇక గురువుల్లో మొట్టమొదటిగా వ్యాస భగవానుడు ఉద్భవించాడు. అందుకే వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ అని అంటుంటారు. ఇక గురి పరంలో వచ్చే అందరినీ కూడా యోగులు కావచ్చు, సిద్ధులు కావచ్చు, అదే పరంలో శ్రీ సమర్థ సద్గురు సాయినాథుడు కూడా ఉన్నారని, అందుకే గురు పౌర్ణిమ రోజు పెద్ద ఎత్తుగా సాయిబాబా మందిరంకి వచ్చి సాయిబాబా ఆశీస్సులు తీసుకుంటా ఉంటారు, పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదే విధంగా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కదా, పంజాగుట్టలోని సాయిబాబా ఆలయంలోనైతే, ఇక్కడ ద్వారకాపురి కాలనీలో ఉన్న సాయిబాబా ఆలయంలోనైతే ఉదయం నుంచి కూడా మనకు భక్తుల తాకిడి అనేది కనిపిస్తా ఉంది. ఈ ఒక్క ఆలయం అనే కాదు, దాదాపు నగరంలో ఉన్న అన్ని ఆలయాలలో కూడా సాయిబాబా మందిరాలలో భక్తుల కోలాహలం కనిపిస్తా ఉంది. దాదాపు మనకు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే కూడా సాయినాథుడు సద్గురుగా ప్రత్యక్షంగా కనబడి ఏమీ ఆశించకుండా అందరినీ సన్మార్గంలో నడిపారని కూడా చెప్తూ ఉంటారు. చక్కటి బుద్ధులు నేర్పించి ప్రజలందరినీ కూడా చక్కగా చక్కటి మార్గంలో నడిపించారని అంటూ ఉంటారు. ఆయనకు భక్తులు సాయినాథాస్ బాబా అని కూడా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇక కలియుగంలో దేవుళ్ళే ప్రత్యక్షమై భక్తుల యొక్క కోరికలు తీరుస్తుండేవారని పురాణాలు, ఇతిహాసాలు కూడా చెప్తుంటాయి. ఆ దేవుడి స్థానంలో గురువుగా వచ్చి భక్తులకు ఎల్లవేళగా అండగా ఉంటూ వారి అభ్యున్నతికి కృషి చేసిన వారిని సాయినాథుడిగా చెప్తూ ఉంటారు. కలియుగంలో బాబా గురువుగా ఉండడం చేత గురు పౌర్ణిమ నాడు ఆయనను పూజించి ఆయన మార్గంలో నడిస్తే మంచి విలయం కలుగుతుందని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక గురు పౌర్ణిమ నాడు సాయిబాబా ఆలయాల్లో విశేష పూజలు నిర్వహిస్తూ ఉంటారు అర్చకులు. ముందుగా ప్రభాత సేవ, కగాఢహారతి, మహాన్యాస పూర్విక రుద్రాభిషేకం, రుద్రుడి స్వరూపం, రామకృష్ణ మారుతి స్వరూప అని కూడా కొలుస్తూ ఉంటారు. ఇక బాబాకి అన్నదానం అంటే అత్యంత ప్రీతికరమైనది కూడా చెప్తూ ఉంటారు. ఆయన చేతుల మీదుగా స్వయంగా వండి వడ్డించేవారని చరిత్ర కూడా చెప్తూ ఉంటుంది. అందుకే బాబా ఆలయాలలో మహా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉంటారు. గురు పౌర్ణిమ నాడు బాబాను దర్శించుకొని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మహా అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి చాలా మందికి విశ్వాసం. సో అదే విధంగా మరి మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. సో బాబా ఆలయానికి ఉదయం నుంచి కూడా మనకు కోలాహలం కనిపిస్తా ఉంది. మరి మనతో ఉన్న భక్తులతో ఒకసారి మాట్లాడదాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఉదయం నుంచి కూడా బాబాని దర్శించుకోవడం, రద్దీ ఎలా ఉందో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
సుధా అండి, బంజారాహిల్స్ ఇక్కడే.
ఎక్కడి నుంచి వచ్చారు? సో ఎట్లా ఉంటుంది ప్రతి ఏటా గురు పౌర్ణమి నాడు వస్తూ ఉంటారా? రద్దీ ఎలా ఉంది? దర్శించుకున్నారా?
దర్శించుకున్నాను, బాగుంది, చాలా సంతోషంగా ఉంది. నేను 3 అవర్స్ అవుతుందండి ఇక్కడ వచ్చి, ఇక్కడే ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది, మంచిగా ఉన్నాను.
ఎంత టైం పడుతుంది దర్శించుకోవడానికి?
4 ఈ రోజు అయితే చాలా టైం పడుతుందండి, టైం చెప్పలేం, ఇంకా లైన్ చాలా ఉంటుంది, భక్తులు చాలా వస్తారు కదండి. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచిగా దర్శనం అయింది. ఓకే.
సో చూస్తూ ఉండగా చాలా మంది అయితే వచ్చి బాబాని దర్శించుకుంటూ ఉన్నారు. అదే విధంగా మనకు భక్తుల కోలాహలం కూడా కనిపిస్తా ఉంది. దాదాపు ఆ నగరంలో ప్రధాన ఆలయాలన్నీ కావచ్చు, దిల్సుఖ్ నగర్ లో ఉన్న సాయిబాబా, షిరిడి సాయిబాబా ఆలయం కావచ్చు, ఇటు షేక్పేటలో ఉన్న సాయిబాబా ఆలయం కావచ్చు, ప్రజెంట్ పంజాగుట్టలో ఉన్న ఆలయం కావచ్చు, అదే విధంగా నగరంలో ఉన్న ప్రముఖ ఆలయాలలో అయితే మనకు ఉదయం నుంచి భక్తుల కోలాహలం అని కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున వచ్చి సాయిబాబాని అయితే దర్శించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు దర్శించుకుంటే ఆ మహాప్రాప్తి కలుగుతుందని చెప్పేసి చాలా మంది నమ్మకంతో వస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తున్న వారు ఉన్నారు. సో ఇక్కడే కూర్చొని కూడా సాయిబాబాకు సంబంధించి కూడా బుక్స్ చదువుతూ ఉన్నారు. మరి మనతో పాటు కొంతమంది ఉన్నారు. అమ్మ చెప్పండి అమ్మ, మీ పేరు?
జయంతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాదేనండి.
సో ఎట్లా ఉంటుంది గురు పౌర్ణమి నాడు రావడం కావచ్చు, దర్శించుకోవడం కావచ్చు?
ఇది పూర్వజన్మ సుకృతమేనండి. గురు పౌర్ణమి నాడు గురువుగా దైవాన్ని తలుచుకొని ఇక్కడ రావటం అనేది పూర్వజన్మ సుకృతం ఉంటేనే సాయిబాబా దర్శనం జరుగుద్ది. సాయిబాబా చరిత్ర కూడా ఆయన తలుచుకుంటేనే చదవగలము, ఆయన తలుచుకుంటేనే ఆయన దర్శనం చేసుకోగలం. అంతా సాయిబాబా మహిమే ఇదంతా.
ఎట్లా ఉందమ్మా ఇక్కడ? ఎన్ని గంటలకు వచ్చారు? రద్దీ ఎట్లా ఉంది? ఆలయం ఎట్లా అలంకరించారు?
అసలు కన్నుల పండుగగా ఉందండి. షిరిడీలో కూడా ఇలా ఉండదేమో. ఎస్పెషల్లీ ఇక్కడ పంజగుట్టలో మాత్రం షిరిడి లాగానే ఉంటుంది. అంతే ఆధ్యాత్మికంగా ఉంటుంది, అంతే ప్రశాంతంగా ఉంటుంది, అంతే మానసికంగా చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం ప్రతి గురువారం వస్తాము. ఈ రోజు ఇంకా ఇంకా స్పెషల్గా ఉంది. సాయిబాబా ప్రసాదం అయితే ఎంత అమృతంగా ఉందంటే, ఆ స్వీట్స్ అన్ని మనం బయట తినేవే, కానీ ఇక్కడ ప్రసాదంగా తీసుకుంటుంటే మాత్రం ఎంత అమృతంగా అన్ని కలిపేసి తింటే మనకి బయట తిన్నామంటే ఇది రాదు. కానీ ఇక్కడ స్వీటు హాటు భక్తులు ఇచ్చిన ప్రసాదాలన్నీ కలిపేసి మనకి ప్రసాదంగా పెట్టారు. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. ఆ మాటల్లో చెప్పనాలవి కాదు ఇది మాత్రం.
సో చూస్తూ ఉండగా దాదాపు బాబాని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం అని కూడా చెప్తూ ఉన్నారు. దాదాపు వివిధ ప్రాంతాల నుంచి కూడా, నగర నలుమూలల నుంచి కూడా పంజాగుట్టలో ఉన్న సాయిబాబా మందిరంకి వస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఆలయంకి సంబంధించి కూడా దాదాపు మనకు ఎంతో చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా కూడా ఎంతో మంది వస్తుంటారు, బాబాని దర్శించుకుంటూ ఉంటారు. అదే విధంగా కూడా ఈ రోజు ఉదయం నుంచి వస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. దాదాపు పెద్ద ఎత్తున రద్దీ అయితే కనిపిస్తా ఉంది. బాబాని దర్శించుకోవడం సంబంధించి కూడా దాదాపు మనకు గంటల పడబడి సమయం కూడా పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు సాయిబాబా మందిరంలో భక్తుల కోలాహలం కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కూడా భక్తులంతా వచ్చి సాయిబాబాని అయితే దర్శించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇదే క్రౌడ్ అయితే మనకు ఈ రోజంతా కూడా కనిపించే అవకాశం ఉంది. దాంతో పాటు ఇటు బాబా మందిరాల్లో అన్నదాన కార్యక్రమాలు కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మాధురి.